నేను adani దగ్గర డబ్బులు తీసుకున్నాను, అందుకే నేను adani గురించి మాట్లాడట్లేదు అనే విషయాన్ని నరేంద్ర modi పర పరోక్షంగా ఒప్పుకున్నాడు. ఎట్లా అంటే, rahulgandhi గత పదేళ్లుగా adani adani అని మాట్లాడిన rahulgandhi గత పదిహేను రోజులుగా adani గురించి మాట్లాడట్లేదు, అంబానీ గురించి మాట్లాడట్లేదు అంటే rahulgandhi adani అంబానీలకు అమ్ముడు పోయిండు. ఓకే, అందుకే రాహుల్ గాంధీకి adani అంబానీలు ట్రక్కుల నిండా డబ్బులు పంపిస్తున్నారు. ఇది నరేంద్ర modi చేసిన ఆరోపణ. కేవలం గత పదిహేను రోజులుగానే adani గురించి మాట్లాడలేదు కాబట్టి rahulgandhi అదానికి అమ్ముడు పోయినట్టయితే, అదే నిజమైతే గత పది సంవత్సరాలుగా adani విషయంలో సైలెంట్గా ఉన్నది ఎవరు? నరేంద్ర modi. ఎన్ని ఆరోపణలు వచ్చినా, దేశ విదేశాల విదేశాల్లో కూడా కొన్ని వందల సంఖ్యలో ఆరోపణలు వచ్చినా కూడా గత పది సంవత్సరాలుగా adani గురించి ఒక్క ముక్క కూడా మాట్లాడని వ్యక్తి ఎవరు అంటే నరేంద్ర modi. కేవలం పదిహేను రోజులకే rahulgandhi అమ్ముడు పోయింది నిజమైతే, పది సంవత్సరాలుగా మాట్లాడని నరేంద్ర modi కూడా అదానికి అమ్ముడు పోయినట్టే కదా, అది కూడా నిజమే అవుతుంది కదా, అంతే కదా. సో పరోక్షంగా నేను అదానీలకు అమ్ముడు పోయాను, అంబానీకి అమ్ముడు పోయాను అని చెప్పి modi ఒప్పుకున్నట్టే కదా, వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నా అని modi డైరెక్ట్గా ఒప్పుకున్నట్టే. అవునా కాదా? మీ అభిప్రాయం కామెంట్స్లో చెప్పండి.